రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ ఏదైతే కనబడుతున్న మిరప తోట మాదే అండి. ఈ విధంగా అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే తోట మొత్తం అయితే ఉంది. ఒక్కొక్క చోట మాది కొన్ని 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 చోట్ల ఎట్లుందంటే బూజు తెగులు కూడా ఉంది. అదేవిధంగా మనకైతే బూజు తెగులు ఈ సంవత్సరం అయితే అందరి తోటలో ఎంత మంచి మంచి మందులు, ఎంత మంచి మంచి టెక్నాలజీతో తయారు చేసిన మందులు కొట్టినా కానీ పోతలేదు. బిఎస్ఎఫ్ కంపెనీ కానివ్వండి, బేర్ కంపెనీ కానివ్వండి, సింజెంటా కంపెనీ కానివ్వండి, ధనుక కంపెనీ కానివ్వండి, ఇవన్న కంపెనీలు అన్నీ కొడుతున్నారు. కాకపోతే బూజు తెగులు పోతలేదు. కాకపోతే బాగా ఎండ కొడితే మాత్రం పోతుంది. ఎందుకంటే ఈ చలికాలంలో బూజు రావడం సహజమే. ఎంత ఎక్కువ బూజు వస్తే అంత కాపు కూడా వస్తుంది. అదేవిధంగా ఎంత దాని అంత గ్రోత్ బాగా వస్తుంది, కాయలు కూడా అట్లనే బాగా కాస్తాయని చాలామంది విశ్లేషకులు కూడా అంటున్నారు. ఏంటంటే ఎందుకు అంటున్నారంటే గత 3 సంవత్సరాల కిందట బాగా బూజు వచ్చేదట. అప్పుడు కూడా మంచి దిగుబడి వచ్చేదట. ఒక ఎకరానికి 30 నుంచి 40 క్వింటాల దిగుబడి కూడా వచ్చేదట. ప్రజెంట్ మీరు బూజు వస్తుందని బాధపడకండి. మెయిన్గా మనం ఎట్లా పూత రావాలి, అదేవిధంగా క్రాప్ ఎట్లా సెట్ చేసుకోవాలి అనే విధంగా అదే ఆలోచన పైన ఉండండి. ఎందుకంటే బూజు పైన ఫోకస్ పెడితే మాత్రం మీరు చాలా నష్టపోతారు. ఎందుకంటే బూజు మందు కొట్టి కొట్టి చెట్టు ఒకటేసారి కొట్టాలి, లేకపోతే ఒకసారి కొట్టిన తర్వాత మళ్ళీ మరలా ఇంకోసారి 2 సార్లు కొట్టిన తర్వాత దాన్ని ఆపేసి వేరే దోమ మందు కానివ్వండి, అదేవిధంగా పూత మందు కానివ్వండి కొట్టండి. అదేవిధంగా మీకు చూస్తున్నారు కదా మా తోట కాయలు చూడండి, ప్రజెంట్ ఈ విధంగా ఉంది. ఈ సీడ్ చూసుకుంటే మాత్రం ఇది మహాలక్ష్మి 33 అన్నమాట. చూస్తున్నారు కదా, మనం పోయినసారి దగ్గర దగ్గర అందరికైతే ఇచ్చినాం. అయితే ప్రజెంట్ మనకు ఒక స్టెప్పు క్రాప్ వచ్చిన తర్వాత పిందె ఇగో ఇట్లా చూస్తున్నారు కదా, ఈ విధంగా కాయలు వచ్చిన తర్వాత అదేవిధంగా పైన ఇట్లా పూత వచ్చిన తర్వాత ఈ పూత పిందెగా మారాలి. అదేవిధంగా అధికంగా పూత రావాలి. ఈ నవంబర్ డిసెంబర్ నెలలోనే పూత వస్తుంది. దాని తర్వాత మనం ఎంత గింజుకున్నా కానీ ఏం చేసినా కానీ పూత అనేది రాదు. అదేవిధంగా కాయలు కూడా మనకు పూత కూడా కాయగా మారదు. అదేవిధంగా మనమైతే మనకు అందరు తెలుసు కదా, అన్నపూర్ణ కంపెనీ వాళ్ళది ఇది వచ్చేసరికి నెక్సా అన్నమాట. ఇది వచ్చేసరికి మనకు మంచి క్రాప్ సెట్ అవ్వడానికి, అదేవిధంగా అధిక పూత రావడంతో పాటు మనకు దగ్గర దగ్గరగా గనుపులతో పాటు పూత రావడం అయితే జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా మనం గత 3 సంవత్సరాల నుంచి మందు కొడుతున్నాము. అదేవిధంగా మీరు గత నా 3 సంవత్సరాల వీడియోలో కూడా చూసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి నవంబర్ డిసెంబర్లో ఒక్కొక్కసారి నేను కొడతా ఉంటాను. డిసెంబర్లో ఒకసారి, నవంబర్ ఒకసారి అయితే స్ప్రే చేస్తూ ఉంటాను. ఎందుకంటే మనకు తోట అనేది పూత ఉన్నప్పుడు అదేవిధంగా పూత ఎక్కువగా నిలబడడానికి, పూత ఎక్కువగా రావడానికి అయితే ప్రయత్నించడానికి మీరు చూస్తున్నారు కదా, ఇట్లుందన్నమాట. మనము ఈ విధంగా తోట ఉంది కాబట్టి మనము దీనికంటే ఇంకా మించి రావడానికైతే మనమైతే స్ప్రే చేస్తున్నాము. ఇది నెక్సా మీకు అధిక పూత రావాలంటే ఈ మందు స్ప్రే చేయండి, మీకు అధిక దిగుబడి అయితే రావడం అయితే సహజంగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ సంవత్సరం ఎలాంటి మందులు కొట్టినా కానీ ఎక్కువగా రిజల్ట్ వస్తూ ఉంది. కాబట్టి మీరు కూడా ఈ మందును స్ప్రే చేయండి. మీకు అదే మస్తు అంటే చాలా బాగా అంటే మస్తు పూత వస్తుంది. అదేవిధంగా మంచి మంచి కాపు సెట్ అవ్వడానికి అయితే ప్రయత్నిస్తూ ఉంటుంది. కాబట్టి మీరైతే స్ప్రే చేయండి, మీకైతే అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. మీది ఎలా ఉంది ఏంటిదో మేము మార్నింగ్ ఇంకో వీడియోలో చూపెడతాను.